Hi friends, welcome back to my channel. So for the first time మేము పర్ణశాల చూడడానికి వెళ్తున్నాము. సో మా తమ్ముడు ఎప్పటి నుంచో చూద్దాం చూద్దాం అనేసి అన్ అంటున్నాడు. సో మాకు ఇవాళ టైం కుదిరింది అనమాట, వెళ్తున్నాము. చూడండి మా మమ్మీ ఎంత బాగా రిలాక్స్ అవుతుందో. నేను, మమ్మీ, డాడీ, తమ్ముడు ఇంకా పిన్ని, మేము ఐదుగురం కలిసి వెళ్ళామన్నమాట. సో మమ్మీ, డాడీ అండ్ పిన్ని, నేను ఇంకా తమ్ముడు. సో ఇది వచ్చేసి భద్రాచలం గోదావరి అనమాట. సో భద్రాచలం వెళ్ళే రూట్లో గోదావరి కనిపిస్తూ ఉంటుంది. అండ్ the best part ఏంటి అనేసి అంటే ఆ రోజు వెదర్ చాలా బాగుండే అనమాట. సో వర్షం లేదు, అలానే ఎండలేదు. సో మబ్బులు చూడండి ఎంత బాగున్నాయో. సో బాగుందన్నమాట, వెదర్ చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే భద్రాచలం కొత్తగూడెం నుంచి భద్రాచలంకి కానీ పర్ణశాలకి కానీ వెళ్ళాలి అనేసి అంటే బైక్ మీద వెళ్తే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇది భద్రాచలం కొత్త బీచ్. సో అది అటుపక్క వచ్చేసి అది పాతదనమాట. సో ఇది కొత్తది. అండ్ ఇక్కడ చూడండి ఆ మబ్బులు ఇంకా కొండలు రెండు కలిసిపోయాయి. సో మేము పర్ణశాల వెళ్ళే స్టార్ట్ అయ్యాము, అంటే ఆ రూట్లో స్టార్ట్ అయ్యాము, ఇంకా వర్షం స్టార్ట్ అయిందనమాట. సో అది వచ్చేసి ఇలా ఉంటుంది. సో వెళ్తూ ఉంటే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి పర్ణశాల వెళ్ళే రూటు. సో చూసారా వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. సో మేము అక్కడ చేరుకునేసరికి ఫుల్ వర్షం. మేము కాసేపు అలానే ఉన్నాము అదే కార్లో, లైక్ వర్షం తగ్గిన తర్వాత వెళ్ళి చూద్దాము అనేసి. సో ఆర్చ్ దాటి లోపలికి రాగానే ఇక్కడ స్టాప్ అని బోర్డు కనిపిస్తుంది కదా. సో ఇక్కడ వచ్చేసి మనం టికెట్ తీసుకోవాలన్నమాట. సో వెహికల్ కార్కి వచ్చేసి హండ్రెడ్, బైక్ వచ్చేసి ఫిఫ్టీ ఏమో ఉంది. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ స్పాట్. సో ఇక్కడ ఇవి పెట్టారు. వర్షం పడుతుంది కదా అని ఆగిపోయాము మేము. వర్షం తగ్గిన తర్వాత లోపలికి వెళ్ళాము. చూడండి వర్షం ఎలా పడిందో. మేము అక్కడికి రీచ్ అయ్యాము, ఫుల్ వర్షం అనమాట. సో కార్లు బైక్లు లోపల దాకా వెళ్ళొచ్చు. లోపల ఏముంటుందంటే స్వామివారి గుడి ఉంటుంది, రాముల వారి గుడి ఉంటుంది. దాని పక్కనే పర్ణశాల, అది అదేమంటారు ఇల్లు ఇంకా అవి ఉంటాయి, నేను చూపిస్తాను ముందుకు వెళ్ళే కొద్దీ. అండ్ దాని తర్వాత పక్కన వచ్చేసి ఒక పార్క్ టైప్లో ఉంటుంది అనమాట. అందులో శివాలయం ఒకటి ఉంటుంది. సో ఫోన్ ఎలో లేదనమాట. ఎందుకు అనేసి అంటే అక్కడ ఫోటో తీసే వాళ్ళు ఉన్నారు. సో మనం ఫోన్స్ తీసుకెళ్తే వాళ్ళు వాళ్ళతో ఫోటో తీయించుకునే వీలుండదు కాదు కాబట్టి సో వాళ్ళు ఫోన్ అలో చేయట్లేదు. సో మేమేదో తీసుకెళ్ళాము మీకు చూపిద్దాము అనేసి. సో ఇలా రోడ్ మీద వెళ్ళే కొద్దీ ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇవాళ షాప్స్ ఉంటాయన్నమాట. సో ఇది వచ్చేసి టెంపుల్. ఇక్కడ రైట్ సైడ్ చూస్తే షాప్కి అవతల వచ్చేసి గోదావరి ఉంటుందన్నమాట. చాలా బాగుంది నిజంగా. ఇక్కడ చూడండి. సో మేము ఇక్కడ పార్క్ చేసాము, గుడి ముందే పార్క్ చేసాము. ఇక్కడ చూడండి గోదావరి ఎంత బాగుందో. సో వర్షం పడుతుంది కాబట్టి గోదావరి నిండుగా ఉంది. అండ్ సో మేము అక్కడే, ఇది వచ్చేసి పర్ణశాల, ఇది గుడి. ఇటు పక్క నుంచి ఇటు సైడ్ రైట్ సైడ్ ఉంది కదా, ఇటు రైట్ సైడ్ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. చిన్న పార్క్ ఉంటుంది. అండ్ ఇంకొంచెం లోపలికి వెళ్తే అది స్వామి స్వామివారు అమ్మవారు ఉండే ఇల్లు, ఇంకా రావణాసురుడు సీతమ్మని రావణాసురుడు ఎత్తుకెళ్ళినవి అలా బొమ్మలు ఉంటాయన్నమాట. సో ఇది వచ్చేసి రావణాసురుడు భిక్షం అడుగుతున్నాడు. అక్కడ సీతమ్మ ఇక్కడ సీతమ్మ భిక్షం తీసుకొని వస్తుంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి తర్వాత గీత దాటి బయటకు వచ్చాక రావణాసురుడు ఎత్తుకెళ్తే అవన్నీ ఉన్నాయన్నమాట. సో అది చూసారా, రా శ్రీరామదాసులో రాముల వారు సీతమ్మ వారు ఉన్న ఇల్లు ఉంది చూసారా. సో అది సెటప్ అనమాట. సో ఇలా లోపలికి ఎలా వస్తుంటే ఇక్కడ శివాలయం ఒకటి ఉంటుంది. అండ్ ఈ తాతగారు వచ్చేసి ఇక్కడ రామాయణ స్థల పురాణం అనేసి బుక్స్ అమ్ముతున్నాడు. సో ఒకటి ఫిఫ్టీ ఏమో ఉంది. సో పర్లేదులే అనేసి ఒకటి తీసుకున్నాం మేము. దాని తర్వాత వెదర్ బాగుంది కాబట్టి బాగుంది, బట్ వర్షం పడుతుంది కాబట్టి చిన్న చిన్న పాములు ఉన్నాయన్నమాట ఇంట్లో, కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో ఈ మేకపిల్ల చూడండి తింటూనే ఉంది, మనం అన్నం పెట్టినా సరే అన్నం కూడా తింటున్నాయి అనమాట అవి. సో ఇలా అన్ని చూసేసి బయటకు వచ్చేసాము. ఏదైనా తీసుకుందామని మా పిన్ని అంటేను అలా చూసుకుంటూ వచ్చామన్నమాట. కాస్ట్ కూడా చాలా తక్కువనే, రీజనబుల్లో ఉన్నాయి. దాని తర్వాత పర్ణశాల వారి చీర ఆరేసిన ప్లేసు, పసుపు కుంకుమలు రాళ్ళు పెట్టి పెట్టుకునే ప్లేస్ అనేసి ఉంటుంది కదా. సో ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఇది పర్ణశాల వెళ్ళే ముందే ఉంటుంది, స్టార్టింగ్ ఇదే ఉంటుంది, దాని తర్వాత అది ఉంటుంది అనమాట. సో మేము ఫస్ట్ అమ్మవారు వాళ్ళు ఉన్న ప్లేస్ అది చూసుకొని తర్వాత ఇటు వద్దామని వచ్చాము. జనాలు అయితే చాలామంది ఉన్నారు. వర్షం ఆగి పడుతుంది ఆగి పడుతుంది అనమాట. సో it's okay, ఎలాగో వచ్చాం కదా, తడిసినా పర్లేదు అనుకుని మేము డేర్ చేసి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ అన్ని రాళ్ళు ఉంటాయి అండ్ వర్షానికి తడిసిపోయినాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో ఇక్కడ నామము, ఇక్కడ పక్కన వచ్చేసి బ్లాక్ కలర్లో ఒక పెయింటింగ్ వేసి ఉంది కదా. అండ్ ఇక్కడ అదేంటి పూలమాల కూడా ఉంది కదా. సో అది వచ్చేసి స్వామివారు పం స్వామివారి పంచ అన్నమాట. సో ఇక్కడ బ్లాక్ కలర్లో ఉంది, కింద అంచు ఉంటుంది కదా. సో అది వచ్చేసి
నెలలో ఇరవై ఐదు రోజులు పర్ణశాలలో ఉంటే ఐదు రోజులు మాత్రమే ఇక్కడికి వచ్చేవారు. ఆ ఐదు రోజులు కూడా ఇక్కడ ఎందుకు వచ్చేవారంటే ఆడవాళ్ళు ఇంట్లోకి వెళ్ళిన సందర్భం ఉంటుంది కదా తల్లి. ఆ సీతమ్మవారు కూడా ఆ సందర్భంలో ఉన్నప్పుడు పుణ్యనది గోదావరి నదిలో స్నానం చేస్తే అపవిత్రం అవుతుంది.
దిగారు
ఋషులు మునీశ్వరులు యజ్ఞాలు యాగాలు చేసుకునే ప్రదేశం కాబట్టి స్వామివారిని కోరగా అంతటి పర్ణశాలను పుణ్యనదిని విడిచిపెట్టి ఈ ప్రదేశానికి వచ్చారు.
ఫోన్ సరే ఫోన్ పని
ఇది ఒక దండకారణ్యంగా రాముల వారి ప్రదేశానికి వచ్చారా తిరిగారనే ఒక అపనమ్మకంతో ఒక సాధు పొంగుడు పగలగొట్టాడటమ్మ. మనలో కూడా ఉంటారు కొంతమంది, దేవుడు ఉన్నారు దేవుడు అలాంటి వ్యక్తి పగలగొడితే అంటారు. ఆ నల్లటి సరిగ్గా నలభై అడుగుల బారు ఉంటుంది ఆ చివరి నుంచి ఆ చివరి వరకు.
నలభై అడుగుల
అది తొక్కకూడదని ఆ చివర అక్కడ బస్తాలు వేశారు.
కదా.
ఆ బస్తాల మీద
మమ్మీ మాకు కూడా పెట్టేస్తాయి. ఆయన చెప్తున్నారు స్వామివారి పంచ నలభై అడుగులు ఉంటుంది అనేసి. సో నేను షాక్ అయ్యాను అనమాట. సో ఇక్కడ రెండు మూడు ఇలా ఉన్నాయన్నమాట. సో వాటినన్నిటిని మొక్కుకొని వెళ్ళండి అనేసి ఆయన చెప్పారు. దాని తర్వాత ఇక్కడ పసుపు కుంకుమల అమ్మవారు యూజ్ చేసిన అవి కూడా అమ్ముతున్నారనమాట.
అండ్ ఇది వచ్చేసి ఇలా ఇక్కడ ఉంది కదా, ఇలా ఇసుకతో సంచిలో పెట్టేసి ఇలా దారి కట్టారు. సో నీళ్ళ మధ్యలోంచి, సో అక్కడ నుంచి మనం బయటికి వెళ్ళాలన్నమాట. వచ్చేదారి వేరు, వెళ్ళేదారి పడుకుంటా మేము భద్రాచలం వచ్చేసాము. అప్పటికే మాకు త్రీ అయిపోయింది అక్కడ. అండ్ త్రీకి గుడి తీస్తారు కదా, సో చూసేసి ఇంటికి వెళ్ళిపోవాలి, మళ్ళీ చాలా లేట్ అయిపోతుంది కదా అనేసి. సో అంతే, అక్కడ ఇంకేం లేదు. కానీ బాగుంది, టైం తీసుకొని ఉండి ప్రశాంతంగా చూసి రావచ్చు అనమాట. చాలా బాగుంది. అండ్ మేము ఫస్ట్ టైం చూసాము. టైం ఉంటే మీరు కూడా వెళ్ళరండి. అండ్ నేను సజెస్ట్ చేస్తాను బైక్ మీద వెళ్ళరండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ టైంలో ఇంకా బాగుంటుంది అనమాట. సో గోదావరి ఎక్కువగా వస్తుంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. And thanks for watching.